హాయ్ ఫ్రెండ్స్, మనము హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక రైల్వే స్టేషన్లో ఉన్నాము. ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ రైల్వే స్టేషన్లో ఉన్నది మెట్రో, అంటే MMTS అని పిలుస్తారు దీన్ని, ఈ ట్రైన్ని. సో లోకల్గా ఈ ట్రైన్స్ అనేవి హైదరాబాద్లో చాలా ఎక్కువగా తిరుగుతుంటాయి. సో లోకల్గా ప్రజలకి చాలా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. దీంట్లో ఎక్కువ మంది వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో మనకు కనిపిస్తుంది మన వెనకాల చాలామంది పడడానికి, నిలబడడానికి, అలాగే కూర్చోవడానికి ఆ ప్లేస్ అయితే కనిపిస్తుంది. సో హైదరాబాద్ రైల్వే స్టేషన్లో MMTS అనేవి చాలా ఫ్రీక్వెంట్గా వెళ్తుంటాయి అన్నమాట. సో మనకి ఈ రైల్వే స్టేషన్ ఏ విధంగా ఉంటుంది, సో దీంతోపాటు చాలా ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ మీకు చూపిస్తున్నాను, ఇదో బయట నుంచి MMTSని వీడియోలు చూపించడం జరుగుతుంది. ఇక్కడ మీకు దీంట్లో జెంట్స్కి ఉంటుంది, లేడీస్కి ఉంటుంది. సో నిలబడడానికి కొంచెం ఉంటుంది, కూర్చోవడానికి కూడా ఉంటుంది. సో లోకల్గా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. ఇది రైల్వే స్టేషన్. సో హైదరాబాద్లో నుండి Hyderabad Railway Station అనమాట ఇది. సో ఆల్మోస్ట్ అన్ని రైల్వే స్టేషన్స్ కూడా చూడడానికి ఒకే విధంగా ఉంటాయి. ఇక్కడ కూడా మనకి అలాగే కనిపిస్తుంది. సో మేము ఈ మధ్యకాలంలో హైదరాబాద్ వెళ్ళినప్పుడు పర్టికులర్గా మార్నింగ్ నేను రైల్వే స్టేషన్ వెళ్ళడం జరిగింది. Hyderabad Railway Station అనమాట ఇది. మీకు బయట అవుట్ సైడ్ ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది అనమాట. ఎస్సీ హైదరాబాద్ రైల్వే స్టేషన్లో మనకందరికీ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ బాగా ఫేమస్, బాగా తెలుసు అందరికీ, వింటాం ఎక్కువ. కానీ Hyderabad Railway Station అనేది వింటాం కానీ నేనైతే చూడడం ఫస్ట్ టైం అనమాట ఇది Hyderabad railway station. So Secunderabad railway station చూశాను, కానీ Hyderabad railway station morning first time నేను ఇక్కడ చూడడం జరుగుతుంది అనమాట హైదరాబాద్లో. సో లోన్ చూస్తే చాలా ట్రైన్స్ వెళ్ళేవి అలాగే వచ్చేవి కూడా అక్కడ ఆగుతున్నాయి ఇక్కడ. సో ఈ విధంగా ఉంటుందని మీకు చూపించడానికి ఈ యొక్క వీడియో మీకు చూపించడం జరుగుతుంది అనమాట. హైదరాబాద్లో రైల్వే స్టేషన్ ఇది నాన్ లోకల్ ట్రైన్ అనమాట ఇది. సో మేము వచ్చే ముందు ఆగింది. సో లోనికి వెళ్తున్నాం అనమాట. ఇది ఎంట్రన్స్ అంటే ఇందాక మీకు ఎంట్రన్స్ చూపించాను కదా, అదే ఎంట్రన్స్. దాన్ని దాటుకుని మనం ముందుకు వెళ్తే ఈ విధంగా ఉంటుంది అన్నమాట. మార్నింగ్ 6:30 ఇంకా లైట్స్ ఇంకా ఆఫ్ చేయలేదు, అలాగ ఆన్ చేసి ఉన్నాయి. ఇలాగ 75th Azadi కా అమృత్ మహోత్సవ్ అని ఇక్కడ మనకి కనిపిస్తుంది నేషనల్ ఫ్లాగ్ తోటి. సో చూడడానికి రైల్వే స్టేషన్స్ అన్నీ కూడా సేమ్ ఒకే విధంగా ఉంటాయి. ఇది కూడా అలాగే అనిపిస్తుంది మనకి. మరి పక్కంతా రిజర్వేషన్ కౌంటర్ అనమాట. సో ఇదిగో బయట నుంచి ఎపీరియన్స్ చూస్తే చార్మినార్ ఏ విధంగా ఉంటుందో, ఆ చార్ అండ్ నాలుగు వైపులా దిక్కులు ఏ విధంగా ఉంటాయో పైన, సో మీనార్ లాగా అటువంటి మీనార్ డైరెక్షన్లో ఆ సిచ్యువేషన్లో పొజిషన్లో ఈ యొక్క ఎంట్రన్స్ అనేది మనకు కనిపిస్తుంది అనమాట. మార్నింగ్ 6:10కి నేను రికార్డ్ చేయడం జరిగింది మార్నింగ్ వెళ్ళి అక్కడికి. సో దాని స్టేషన్ ముందంతా కూడా చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుందన్నమాట. అంటే ఎక్కువ వెహికల్స్ ఉండడానికి, అలాగే ఎక్కువ ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా. సో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ మనం అందరూ చూస్తాం, కానీ Hyderabad Railway Station అనేది నేనైతే ఫస్ట్ టైం చూశాను. సో ఏ విధంగా ఉంటుంది అనేది ఒక వీడియో ద్వారా మీకు చూపించడం అనేది ఇక్కడ జరగడం జరుగుతుంది.
ఫ్రంట్ అపీరియన్స్ అయితే మాత్రం చార్మినార్లా కనిపిస్తుంది అన్నమాట. సో దానికి ఇదిగో లాంగ్ వ్యూలో చూస్తే ఇదిగో నాలుగు వైపులో కూడా నాలుగు డైరెక్షన్స్ కనిపిస్తున్నాయి, మీకు నాలుగు మీనార్స్ కనిపిస్తున్నాయి అన్నమాట. మనం అక్కడ నుంచి నాంపల్లి అనే ఇంకో ప్లేస్లోకి వెళ్ళాము. అక్కడ మనకి చార్మినార్ తెలుసు, అలాగే కుతుబ్ మినార్ తెలుసు, కానీ మనకి ఇక్కడ కనిపిస్తుంది ఏక్ మినార్ అన్నమాట. కనిపిస్తుంది కదా ఏక్ మినార్ అంటే ఒకే ఒక్క స్తూపంలో ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఇది చాలా ఫేమస్ ఓల్డ్ సిటీ నాంపల్లి దగ్గర ఉంటుందన్నమాట ఇది. సో నాంపల్లి రైల్వే అంటే హైదరాబాద్ దగ్గరగానే రైల్వే స్టేషన్ దగ్గరలోనే నాంపల్లి ఉంటుంది. సో అక్కడ ఇది చాలా ఫేమస్ అని నేను ఫస్ట్ టైము ఈ ఏక్ మినార్ నేను చూడడం జరిగింది. చార్మినార్ నేను చూశాను, దాని చరిత్ర తెలుసుకున్నాను. అలాగే కుతుబ్ మినార్ నేను చదివాను, దాని గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాను. కానీ ఫస్ట్ టైం నేను ఏక్ మినార్ అనేది ఉంటుంది అనేది, అది కూడా హైదరాబాద్లో నాంపల్లి దగ్గర ఉంటుందని మా వాళ్ళు చెప్పడంతో నేను మార్నింగ్ 6 o'clockకి అక్కడికి వెళ్ళడం జరిగిందనమాట. సో మనకు కనిపిస్తుంది ఒక సైడ్ లెఫ్ట్ సైడ్ ఏమో ఏక్ మినారు, రైట్ సైడ్ ఏమో ఒక ముస్లిం సోదరులకి ఏర్పాటు చేసినటువంటి ఒక పెద్ద బిల్డింగ్ అనమాట ఇది. సో ఇది ఒక మదరసాలాగా అని చెప్తారంటే ఇక్కడ వాళ్ళకి ఎడ్యుకేషన్ అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది అనమాట కొన్ని విషయాల్లో. అందుకని దీన్ని వాళ్ళు ఉపయోగిస్తారు. దానికి ఆపోజిట్లో ఉంటుందన్నమాట. ఇదిగో ఇదే ఏక్ మినార్ మీకు కనిపిస్తుంది. ఇది 65 అడుగుల ఎత్తులో ఉంటుందన్నమాట. 65 అడుగుల ఎత్తులో ఉంటుంది. సో కింద చాలా పొడుగ్గా ఉంటుందన్నమాట. సో అక్కడ నుంచి దాటుకుని వెళ్తే దీన్నే నాంపల్లి స్పెషల్ కోర్ట్ అని పిలుస్తారన్నమాట. సో ఈ హైదరాబాద్లో జరిగిన ఏ ఇష్యూకైనా సరే ఇదిగో ఇక్కడికి తీసుకొస్తారన్నమాట. పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మినిస్టర్ కానీ. సో ఎవరైనా సరే క్రైమ్ చేస్తే ఇదిగో మెట్రోపాలిటన్ క్రిమినల్ కోర్టు నాంపల్లి అని ఉంటుందన్నమాట. ఇక్కడ ఖచ్చితంగా తీసుకొస్తారు. ఇక్కడే జ్యుడిషియల్ ఎంక్వైరీ జరుగుతుంది. సో బెయిల్ రావాలన్నా లేకపోతే వారికి ఇంప్రిజ్మెంట్ పడాలన్నా, శిక్ష పడాలన్నా కూడా ఈ కోర్టులో డిసైడ్ అవుతుంది అనమాట. అసలు ఆ డే టైం అయితే అసలు ఖాళీ ఉండదన్నమాట, ఫుల్ బిజీ ఉంటుంది. సో మనం మార్నింగ్ అంటే 6:30కి వచ్చాం కాబట్టి చాలా ఖాళీగా ఉంది. సో కోర్టు నాంపల్లి కోర్టు ఏ విధంగా ఉంటుంది అనేది మీకు ఇక్కడ చూపించడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇటువంటి మరికొన్ని విషయాల కోసం మన ఛానల్ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, బెల్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా.